ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. తెలుగు జాతి ప్రపంచంలో అన్ని రంగాలలో అగ్రస్థానంలో కొనసాగుతోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో పెండింగ్ రైల్వే ప్రాజెక్టు పనులు త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అధికారులను ఆదేశించారు. అర్హులైన వారికి ఇళ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలకు సరుకుల సరఫరాలో జాప్యాన్ని, నాణ్యతలో లోపాలను సహించేది లేదని తెలంగాణ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క పేర్కొన్నారు. ఇక వార్తల వివరాలు. తెలుగు జాతి ప్రపంచంలో అన్ని రంగాలలో అగ్రస్థానంలో కొనసాగుతోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు. దుబాయ్లో ఏర్పాటు చేసిన తెలుగు డయస్పోరా కార్యక్రమంలో ముఖ్యమంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై ఏళ్ల ముందు IT రంగాన్ని తాను ప్రోత్సహించానని, తెలుగువాళ్లు IT నిపుణులుగా ఇప్పుడు ప్రపంచమంతా రాణిస్తున్నారని గుర్తు చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా ఏడు వందల యాభై ప్రభుత్వ సేవలు వాట్సాప్ ద్వారా అందజేస్తున్నట్లు పేర్కొంటూ,
పదహైదు నెలల్లో మీరు చూస్తే ఏడు వందల యాభై సేవలు ఎవ్వరు కూడా గవర్నమెంట్ దగ్గరకు వచ్చే పని లేకుండా వాట్సాప్లో ఆన్లైన్లో అన్ని సేవలు ఇస్తున్నామంటే భారతదేశంలో ఎక్కడా చేయని విధంగా మనం చేయగలుగుతున్నాం. భవిష్యత్తులో ఇంకొక పక్కన మీరు చూస్తే ఇప్పుడే గూగుల్ వచ్చింది, పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ పెట్టుబడి ఐదేళ్లలో ఏఐ మన రాష్ట్రానికి ఒక నూతనమైనటువంటి అన్ని రంగాల్లో మార్పు వచ్చే పరిస్థితి వస్తుంది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఏడవ సంచిక రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగమైన వెంటనే ఒకసారి, తిరిగి రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో పెండింగ్ రైల్వే ప్రాజెక్టు పనులు త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ రైల్వే అధికారులను ఆదేశించారు. Vijayawada లోని డివిజనల్ రైల్వే కార్యాలయంలో డీఆర్ఎం మోహిత్ సోనాకియాతో ఆయన నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా నర్సాపురం కోటిపల్లి, నర్సాపురం మచిలీపట్నం రైల్వే లైన్ల పనుల ప్రస్తుత పరిస్థితిని ఆరా తీశారు. భీమవరం, నర్సాపురం, తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్లలో అమృత్ స్టేషన్ పథకం కింద జరుగుతున్న పనుల పురోగతిపైన కూడా చర్చించారు.
రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ ఇళ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో మంత్రులు K Parthasarathy, P Narayana, Satyaprasad, N M D ఫారూక్లతో కూడిన మంత్రివర్గ ఉపసంఘం సమావేశం నిన్న జరిగింది. ఈ సమావేశం వివరాలను మంత్రి పార్థసారథి పాత్రికేయులకు వివరిస్తూ,
ఏదైతే ఇళ్ల స్థలం శాంక్షన్ చేయడానికి కానివ్వండి, ఇల్లు శాంక్షన్ చేయడానికి కానివ్వండి, నియమ నిబంధనలు ఏమిటి అని చెప్పేసి అది కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే అర్హులైన వాళ్ళందరికీ కూడా రెండు సెంట్లు మూడు సెంట్లు ఇవ్వాలనే లక్ష్యంతో ఈరోజు చర్చ జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే నిర్మాణాలు జరగలేదో ఇప్పటికే ఇచ్చిన లేఅవుట్లలో ఆ బెనిఫిషరీస్ ని ఒప్పించి వాళ్ళు ఒప్పుకునేట్లయితే అవి క్యాన్సిల్ చేసి అవి రెండు సెంట్లు మూడు సెంట్లుగా మార్చే చర్యలు కూడా చేపట్టడానికి సాధ్యాసాధ్యాలను కూడా ఈరోజు పరిశీలించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను.
అంగన్వాడీ కేంద్రాలకు సరుకుల సరఫరాలో జాప్యాన్ని, నాణ్యతలో లోపాలను సహించేది లేదని తెలంగాణ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క పేర్కొన్నారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయం నుంచి జిల్లా అధికారులతో దృశ్యమాధ్యమ సమావేశాన్ని ఆమె నిన్న నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి అంగన్వాడీ కేంద్రాలకు సరఫరా అయ్యే వస్తువుల వివరాలకు సంబంధించి జిల్లాల వారీగా సమీక్షించారు. కొన్ని జిల్లాల్లో సరుకుల సరఫరా యాభై శాతానికి కూడా చేరుకోకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. సరఫరాలో అలసత్వం ప్రదర్శిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈరోజు నాగుల చవితి పర్వదినం. దీపావళి అమావాస్య అనంతరం వచ్చే కార్తీక శుద్ధ చతుర్థి రోజున నాగుల చవితి పండుగను జరుపుకుంటారు. నాగుల చవితి సందర్భంగా నాగుపాములు ఆవాసంగా ఉండే పుట్టకు పూజలు చేస్తారు. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారం. అందులో భాగంగానే నాగుపామును నాగదేవతగా పూజించడం సాంప్రదాయంగా వస్తోంది. డాక్టర్ ఎన్టీఆర్ వైద్యసేవ ట్రస్ట్ ద్వారా వైద్య సేవలు అందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న నెట్వర్క్ ఆసుపత్రులు ప్రభుత్వ బకాయిల వల్ల సమస్యలు ఎదుర్కోవడం వాస్తవమేనని ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ అన్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో నిన్న నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నెట్వర్క్ ఆసుపత్రుల సమస్య శాశ్వత పరిష్కారం కోసం మార్గాలను అన్వేషిస్తున్నామని, అందులో భాగంగా ప్రత్యామ్నాయ విధానాలపై దృష్టి సారిస్తున్నట్లు వెల్లడించారు. రాష్ట్రంలోని విద్యార్థులందరికీ అత్యుత్తమ విద్యాబోధనను అందించడమే ప్రభుత్వ లక్ష్యమని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. విజయనగరం జిల్లాలోని వేణుగోపాలపురం ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణా సంస్థలో ఏడు కోట్ల నలభై ఐదు లక్షల రూపాయలతో నిర్మించనున్న సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ భవన సముదాయానికి మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. అదేవిధంగా అరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన నాలుగు తరగతి గదులను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఎడ్యుకేషన్ అనేది ప్రధానంగా మనం రివైవ్ చేయాలి. ప్రపంచానికి స్థాయిలో ఎడ్యుకేషన్ సిస్టమ్ తీసుకెళ్లాలని ఎన్నో సంస్కరణలు చేస్తా ఉన్నారు. ట్రైనింగ్ ఆఫ్ the teachers కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి టీచర్ కూడా లేటెస్ట్ టీచింగ్ మెథడ్స్ లోకి వెళ్ళాలి. ఎవ్రీ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కి కూడా టీచింగ్ మెథడాలజీ కూడా మారుతుందన్న విషయం మనం కూడా మనకు తెలుసు. ప్రైవేట్ స్కూల్స్ కన్నా బెటర్ ట్రైనింగ్ అనేది టీచర్స్ కి ఇవ్వాలి. మనం మన గవర్నమెంట్ స్కూల్స్ లో ఉన్నటువంటి టీచర్స్ అందరికీ కూడా లేటెస్ట్ టెక్నాలజీ అడాప్ట్ చేయడానికి, ట్రైనింగ్ ఇవ్వడానికి, టీచింగ్ మెథడ్ మెథడాలజీ అలవర్చుకోవడానికి ఈ సెంటర్ ఉపయోగపడుతుందని తెలియజేసుకుంటూ.
వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలను అత్యంత పారదర్శకంగా అమలు చేస్తూ ఆకాంక్షిత బ్లాకుల సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు కేంద్ర జాతీయ జల మిషన్ సంచాలకులు నేలపట్ల అశోక్ బాబు తెలిపారు. ఆకాంక్షిత బ్లాకు అయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్టీఆర్ జిల్లా పరిధిలోని ఇబ్రహీంపట్నం, పెనుగంచిప్రోలు బ్లాకులో మొత్తం నలభై సూచికలకు గాను ఇరవై సూచికల్లో వంద శాతం లక్ష్యాలను చేరుకున్నట్లు వెల్లడించారు. ఇబ్రహీంపట్నంలో జిల్లా కలెక్టర్ జి లక్ష్మీశతో కలిసి ఆయన నిన్న పర్యటించారు. ఈ సందర్భంగా అశోక్ బాబు పాత్రికేయులతో మాట్లాడుతూ,
ఎన్టీఆర్ జిల్లాలో పెనుగంచిప్రోలు, ఇబ్రహీంపట్నం మండలము ఆస్పిరేషనల్ బ్లాక్స్గా ఐడెంటిఫై అయినాయి. సో వీటిలో నలభై సూచికలు ఉన్నాయి, ఫార్టీ ఇండికేటర్స్. వీటిని ఎగ్జ్ సాచురేట్ చేయాలి, అంటే హండ్రెడ్ పర్సెంట్ అచీవ్మెంట్ చేయాలి. దానిలో భాగంగా పెనుగంచిప్రోలు మండలం విజిట్ చేశాము, కొండపల్లి కిల్లా కూడా విజిట్ చేశాము. ఆ విధంగా ఎక్కడెక్కడైతే ఈ గ్యాప్స్ ఉన్నాయో వాటిని ఏ విధంగా పూర్తి చేయగలము దాని గురించి జిల్లా అధికారులతోటి, వివిధ అధికారులతోటి సమన్వయంతో ముందుకెళ్ళడం జరుగుతోంది.
భారత క్రికెట్ జట్టు ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా నిర్వహిస్తున్న వన్డే సిరీస్లో మూడవ వన్డే మ్యాచ్ భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య ఈ రోజు జరగనుంది. ఆస్ట్రేలియాలోని సిడ్నీ క్రికెట్ స్టేడియంలో స్థానిక కాలమానం ప్రకారం ఈ ఉదయం తొమ్మిది గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. వాతావరణం. ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం పశ్చిమ వాయవ్య దిశగా నెమ్మదిగా కదులుతోంది అని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఈరోజు ఆగ్నేయ మధ్య బంగాళాఖాతంలో వాయుగుండంగా, రేపటికి తీవ్ర వాయుగుండంగా రూపాంతరం చెందుతుందని పేర్కొన్నారు. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రాధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. ఇక రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ముఖ్యంగా తిరుపతి జిల్లాలో ఒకటి రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. తెలుగుజాతి ప్రపంచంలో అన్ని రంగాల్లో అగ్రస్థానంలో కొనసాగుతోందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభిప్రాయపడ్డారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో పెండింగ్ రైల్వే ప్రాజెక్టు పనులు త్వరితగతిన పూర్తి చేసేందుకు చర్యలు తీసుకోవాలని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అధికారులను ఆదేశించారు.
అర్హులైన వారికి ఇళ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలకు సరుకుల సరఫరాలో జాప్యాన్ని, నాణ్యతలో లోపాలను సహించేది లేదని తెలంగాణ రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.